Hi friends, welcome to our channel five way things. ఈరోజు అయితే మేము ramappa చెరువు కాడికి వచ్చినాం.
ramappa చెరువు దగ్గరికి అయితే వచ్చినాం. ఇప్పుడు అట్లా కారు పెట్టుకున్నాం దారా. చూసారుగా ఫ్రెండ్స్, ఒకటి చూడరు మొత్తం ఎంత పెద్ద గుట్ట గుట్ట మీద ఎన్ని చెట్లు ఉన్నాయి. ఇప్పుడు ఇది వర్షం పడ్డది అనుకో మొత్తం పచ్చగా కనబడుతుంది. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఇక్కడైతే మంది అయితే లేరు, ఇవంతా ఖాళీగా ఉన్నాయి. మన కారు పెట్టుకున్నాం, ఒకసారి కారు చూపెట్టేసారు.
కాడు చూపి.
ఖాళీ ఉన్నదంటే మనం ఉన్నది పార్కింగ్ ఏరియాలో. ఇంకా అక్కడ అటు పోతే మంది కనబడతారు కదా.
అదే అయితే ఇక్కడ ఒక సెలేరియా కారు పెట్టుకున్నారా మరి. అయితే కోతులు వాటికి ఆహారం లేకుంటే ఎట్లుంటారో చూడు. ఇక్కడ ఆ కోతులను చూపెట్టు ఒకసారి, ఆ చెట్టును చూపెట్టు, ఆ చెరువును చూపెట్టు ఒకసారి మనోళ్ళకు.
ఆ చెరువు ఇక్కడ నుంచి చూస్తే ఇక్కడికో అసలు కళ్ళకే కనబడతలేదు కాదురా,
నిజంగా చెరువు మాత్రం ఫ్రెండ్స్
అరే చెరువును మబ్బు మొత్తం కలిసిపోయినట్టు అయింది అసలు కన్నా.
కలిసిపోయినట్టే ఉన్నది. ఒకసారి చూడు, వెదరు
ఎంత దూరం ఉన్నా చూడది.
ఇప్పుడు
ఎండ కొడుతుంది కానీ వెదర్ అనేది చల్లగా ఉన్నట్టు కనబడతలేదా?
ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉన్నది దీని ఎవరైనా చెరువు అంటారా ఫ్రెండ్స్? మీరే చెప్పారు, అది సముద్రం అంత ఉన్నది మొత్తం. సో మీకు దగ్గరవే చూపెడతా పారు ఒకసారి అడుగు అందా
ముందుకు పోదాంపా.
ఫ్రెండ్స్. ఇగో అయితే
ఇక్కడనైతే మన చెరువుకు సంబంధించిన తూము అరవా, ఈ తూము ఉన్నది.
ఆ, ఉమ్,
అంటే జనరల్ గా మనం తూమే అంటాం, ఇట్లకెళ్ళి వాటర్ ఇటు కింది పోతుంది.
అవును,
ఒకసారి అటు కూడా చూపెడతా.
ఉమ్.
ఇక్కడ మీరు రారి. అయితే ఇక్కడ ఇక్కడ పోయి మనం చూడడానికి అన్నట్టు ఇది అంటే తూము అనేది, కానీ తూము మాత్రం మస్తు భయంకరంగా ఉంటుంది తెలుసా తూము అయితే. ఇట్లా మంచిగా కట్టారు అటు ఇటు ఇట్లా వాల్స్ ఇవన్నీ వినిపోయాయి ఇవి.
ఇది ఇప్పుడు
ఈ తూము బాగా పెద్ద హైట్ బాగానే కట్టింది కారా.
అవును బాగున్నది
అరే ఆ సౌండ్ చూడరా.
ఒకసారి మన మన తూ
ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీకు ఒకసారి సౌండ్ ఒకసారి సౌండ్ పెడితే ఎంత భయంకరంగా వస్తుంది ఒకసారి ఆ వ్యూ కూడా ఒకసారి మీకు చూపెడితే ఒకసారి చూడు రే.
అవును, ఇది ఇది తూము సౌండే రారా.
ఒకసారి చూపెట్టి ఆ ఫాస్ట్నెస్ అది ఎంత భయంకరంగా పోతుందో చూడు ఒకసారి. నిజంగా ఇల్లు కానీ మనిషి పడితే ఫ్రెండ్స్ అసలు వాడి వాడి మనం బొక్కలు కూడా మన అయితే మన బొక్కలు కూడా కనబడాయి అనుకో, అంత ఘోరంగా ఉంటది మనిషి పడితే మాత్రం. సో అదే ఫ్రెండ్స్, అదైతే అదే కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే చెరువు చెరువు చూడు ఎక్కడ నుంచి ఎంత దూరం ఉన్నదో ఒకసారి చూపెట్టు వీరస్వామి. ఎంత హైలైట్ అంటే హైలైట్ ఉంది అసలు చెరువు మాత్రం. ఇది ఎంత లోతు ఉంటుందో అయితే మనకైతే తెలియదు, కానీ తెలుసుకోవచ్చు మనం.
లోతు.
ఎట్లా తెలుసుకోవచ్చు అంటే అక్కడ మధ్యలో పోయి ఒక రాయి కట్టి ఒక దారం కట్టి పెట్టుకుంటుండాలి దాని కొలత ఇక మనం తెలుసుకోవాలి అనుకుంటే. సో ఇదైతే మనకు ఒక టూరిస్ట్ ప్లేస్ అన్నట్టు ఈ ramappa అనేది.
అవును, ramappa అనేది ఒక టూరిస్ట్ ప్లేస్.
ఇక చాలా మంది వస్తారు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ramappa అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు.
అవునవును,
చూడదగ్గ ప్రదేశం. ఆ స్కూల్ పిల్లలు కానీ స్టూడెంట్స్ కానీ మన ఫ్యామిలీ పర్పస్లో కానీ చాలా మంది ఇక్కడికి వచ్చి మంచి వ్యూ ఉంటుంది ఇక్కడ.
అవును, ఓకే.
సో ఇంకా ఇక్కడికి ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే ఇక్కడికి వర్ష వర్షాకాలం అయినా కూడా మంచి వింటర్లో అయినా కూడా వస్తే బాగుంటుంది ఇక్కడ.
ఆ ఇంకా అదేంటి బోటింగ్ ఉన్నది, బోటింగ్ కూడా దానికి ఛార్జ్ ఉంటుంది, ఇట్లా ఫిఫ్టీ రూపీస్ అలాంటి రూపీస్ వరకు ఉంటుంది.
హండ్రెడ్ రూపీస్ అని ఉంటుంది.
ఆ బోటింగ్ కూడా చేస్తారు. సో ఒకసారి మనం అక్కడ ఒకసారి ఆ బోట్ కనబడుతుంది, ఆ బోట్ దగ్గరికి వెళ్ళి ఒకసారి అయితే మనం మాట్లాడుకుందాం. Okay friends.
ఇక తూము మామ, ఈ తూము నుంచి వెళ్ళి అటు కిందికి వాటర్ అటు సైడ్ పోతారు, అటు సైడ్ పోయి దాని కింద పొలాలు ఉన్నాయి.
అదే అటు అవుట్ సైడ్ వెళ్తాయి కదా వాటర్,
అటు సైడ్ అటు పొ- పొలాలు ఉన్నాయి. ఆ పొలాలన్నిటికీ వాటర్ అవే సప్లై అవుతాయి మామ.
కానీ ఏం స్పీడ్ తోటి పోతున్నాయి రా అయితే, ఘోరంగా స్పీడ్ తోటి పోతున్నాయి అవైతే.
అవునవును, బాగా స్పీడ్తో పోతాను.
ఆ స్పీడ్ మాత్రం మనిషి అన్న పడతాయి.
ఇగో ఈ ఈ ఆ తూములకి వెళ్ళి వచ్చే వాటరే ఇగో ఇటు సైడ్ ఉన్నాయి. ఇగో ఈ తూము నీళ్ళ డైరెక్ట్ అక్కడ పొలాలు ఉన్నాయి చూసినావా?
ఓకే ఓకే.
ఆ పొలాలు అనేది మనకు పొలాలు అన్నిటికీ ఇవే సప్లై అవుతాయి వాటర్.
కింద ఉన్న పొలాలకు మొత్తం ఇవే వాటర్ సప్లై అయ్యేది.
అవును.
సో సుశీరా ఫ్రెండ్స్, ఇక్కడ అయితే మంచిగా ఇటు దిగడానికి మెట్లు కూడా ఉన్నాయి. మళ్ళీ పోయి మనం అక్కడ ఈత కూడా కొట్టుకోవచ్చు, స్విమ్మింగ్ చేస్తారు మన వాళ్ళు అయితే.
ఇక్కడ కొంతమంది ఫుల్ ఎంజాయ్ చేస్తారు.
అక్కడ వచ్చిన అంతా టూరిస్ట్ ఇక్కడికి చూద్దామని వచ్చిన వాళ్ళే.
అవును.
సరే మనైతే ముందరికైతే
ఇంకా ము- ఇంకా ముందుకు పోయి ఆల్రెడీ అక్కడ బోటింగ్ ఇట్లా ఉన్నది కదా, ఆ బోటింగ్ కూడా చూద్దాం.
చూద్దాం. పెడదాం. మన మన కార్ దగ్గర పోయి కార్ తీసుకొని పోం పార్క్. ఇక్కడికైతే వచ్చినాం. మర్రి చెట్టు ఉన్నది, బాగా విశాలంగా ప్రశాంతంగా ఉన్నది ఇక్కడ అయితే. వెనకటి కట్టడాలు, అదేంటిది అవి ఏం బండలో తెలియదు మనకైతే. వెనకటి కట్టడాలు ఇక్కడ ఏనుగు ఇట్లా కింద పడిపోయింది మొత్తం. దాన్ని చెక్కిన శిల్పి ఎవరో తెలియదు మనకు.
ఆ శిల్పి ఎవరో తెలియదు కానీ కింద పడ్డది మామ. ఆ ఏనుగు లేపుదామారా?
అబ్బో అది మనతోనే కాదు.
ఏను
వెనకటి మనుషులు, వెనకటి తిండి, వెనకటి బలం వేరు. కానీ వెనకటి కట్టడాలు అయితే అట్లున్నాయి. అంత కూలిపోయింది అప్పుడు అప్పుడు
గ- గడ గడ మరి నో ఎంట్రీ, ప్రవేశం లేదని రాసిర్రు.
అవును, ఎందుకంటే లోపల దమ్మున పాములు గిట్ల ఏమైనా ఉండొచ్చు, దమ్మున పోతే దమ్మున కూలితే మనకి ఏమైనా అవుతుంది కావచ్చు అని చెప్పేసి అక్కడ రాసిరు.
అవును
సో అది మన మంచిగా కాబట్టి మనం పోకుండా ఉండడమే బెటరు.
అవును.
ఇక్కడ బోటు బోటింగ్ చేస్తారు.
బోటింగ్ ఉన్నది.
సో బోటింగ్ ఉన్నది.
బోటింగ్ అయితే అక్కడ ముందున్నది. కానీ ఈ రోజు సండే కాదు కాబట్టి ఎక్కువ ఎవరైతే రాలేదు. అందుకోసం బోటింగ్ నిండదాకా నిండదాకా అయితే ఓనియర్ అనుకుంటా, అంతేనారా?
సరే దగ్గరికి అయితే పోందా. అవును, ఆ కోతలు చూడు వాడికి కొంచెం ఇట్లా ఇక్కడ కష్టాలు అప్పుడప్పుడైతే ఎవరైతే వాళ్ళు వస్తారో కొంచెం బనానానో సేపులు టమాటాలు అట్లా కిలోలు కిలోలు తీసుకొచ్చి అయితే కోతుల ఆహారం కూడా అవుతుంది.
స్పీడ్ బోటే ఉన్నది. ఆ మాటలో ఆహారంగా తింటే
ఒక బోట్ అయితే నడుస్తుంది, పోతారు అలా అయితే బోట్ లో వెళ్తారు ప్రయాణికులు. చేద్దాం అర బోటింగ్.
చేద్దాం.
ఏ మనం బోటింగ్ ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ లేదు కానీ
ఏ, ఇది ఇప్పుడు ఆ, ఇది ఏంటిది అన్నట్టు మనం ఎక్కింది ఇది ఏంటిది?
ఇది అంటే ఇక్కడికి ఇక్కడ నుంచి వెళ్ళి ఇక్కడికి దగ్గరికి వస్తాయి అన్నట్టు.
ఇది బోట్ లెక్కనేనా?
స్టీమర్ నీ దగ్గరికి వస్తే స్టీమర్ అయినా బోట్ అయినా ఇట్లా వస్తే మనం దిగి ఎక్కడానికి స్టాప్ లెక్క అన్నట్టు.
ఆ, ఇది ఒక స్టాప్ లెక్క అన్నట్ట ఇది?
ఇప్పుడు మన బస్ స్టాండ్ కదా ఇట్లా అది వరండాకి ఇట్లా వస్తాయి కదా,
ఆహా, ఓకే. ఆ, అవునవును, అర్థమైంది. అవును, దగ్గరికి వచ్చి ఇగో ఈ నుంచి వెళ్ళి బోట్ ఎక్కించుకొని తీసుకొని పోతుంది, అంతే కదా?
అంటే ప్లాట్ఫామ్ టైప్ ఇక్కడికి వచ్చి మనం ఎక్కి అటు వెళ్ళిపోవడం, అందుకే ఇది ఉంది అన్నట్టు.
అవును.
So beautiful view.
చాలా బాగుంది. ఇక్కడ చూస్తే అక్కడొక స్టీమర్ ఆగిపోయింది.
మనకైతే
చేపలు పట్టే వాళ్ళు పడతారు ఇక.
చేపలు పట్టేటోళ్ళు పడతారా? ఈ చెరువులో ఇప్పుడు ఇది టూరిస్ట్ గా చెరువు లేకపోతే పర్మిషన్ తీసుకుని చేపలు పడతారు ఎట్లా?
టూరిస్ట్ చెరువు అయినప్పటికీ ఇది పర్మిషన్ తీసుకొని హంటింగ్ ఉంటది ఇక.
ఓకే
టైర్ అయినా పెట్టారు చెప్పురా.
చెప్పురా. ఇగో ఈడ టైర్ ఎందుకు పెట్టారు చెప్పాలారా? ఆ టైర్ ఇప్పుడు బోట్ వచ్చి ఇక్కడ ఆగుతుంది చూసినావారా, దాని ప్లేస్ కరెక్ట్ ఉండదు అందుకు, లేకపోతే బోటు తాకు ఒకసారి ఆపిన కొద్దీ తాకి రంధ్రాలు పడుతుంది కదా, అందుకే ఆ టైర్ సెట్ చేసిర్రు.
ర్యాష్ సేఫ్టీ కోసం ఇక.
ఆ సేఫ్టీ. ఆ టైర్ తాకితే మెత్తగా ఉంటుంది కదా అట్లా, అందుకే ఇగో దూరం ఇక్కడ వరకు ఇగో టైర్లు పెట్టిర్రు ఏదైనా బోట్ ఆపుకో.
ఓకే ఓకే. అరే ఇక్కడ స్టీవ్ అక్కడ స్టీమర్ ఉన్న తీసుకురా పోరా, రటిగా వేద్దాం మనం అట్లా తొక్కుకుంటుంది. అది తొక్కేదే కదా, అది తొక్కేది.
ఏది స్టీమర్ రా అది
అది స్టీమర్ అంటే స్టీమర్ అది ఇట్లా తొక్కుకుంటూ పోతారు చూసినావా?
ఇటు సైడ్
తొక్కు కూడా పోతే మనం లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ తిప్పడానికి దానికి ఎక్కడది మరి
ఉంటది కదా ఒకటి ఇట్లా ఉండదా?
ఇటు సైడ్ ఒక తోము ఉన్నది అగో, స్టీమర్ తోమే.
ఎక్కడ? అవును
అది తూమే. అది తొక్కేటప్పుడు దానికి అవి ఉంటాయి రా హ్యాండిల్స్, తొక్కుకుంటూ పోయి తిప్పుకోవచ్చు. నువ్వు మన నేను తిప్పలేదు ఆ రోజు అక్కడ వరంగల్ మరి.
అవునవును అవును
సో ఒకసారి అయితే ఫ్రెండ్స్ మనం అయితే గుడి కాడికి అయితే పోదాం.
అవును
కమ్.
దా
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం గుడి ప్రాంగణంలోకి అయితే వచ్చినాం. ఒకసారి ఎంట్రన్స్ చూపెట్టు ఒకసారి. వీడికైతే వచ్చినాం.
ఎంట్రన్స్ అనేది ఇక్కడ
ఈ చుట్టూ షాపులు అయితే ఉన్నాయి, ఒకసారి షాపులు కూడా చూపెట్టు. ఇక్కడ చిన్నపిల్లలు, పెద్దలు, ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు చాలా మంది వచ్చారు. అయితే పిల్లలు అంటే ఇక్కడ రెండు రెండు బస్సులు కూడా వచ్చినాయి.
రెండు ఎరక ఆడ బస్సులు కూడా ఉన్నాయి కదా.
అంటే వీళ్ళు ఎక్స్కర్షన్ లెక్క తీసుకుని వస్తారు కదా, సో వచ్చారు అన్నమాట.
అవును అవును.
సో చూసారు కదా షాపులలో ఎట్లా కొనుక్కుంటారు, తిరుగుతారు.
ఇలా స్కూలు మన
సో అదన్నమాట. ఇంకా ఇక్కడ జ్యూస్, ఫుడ్, గిఫ్ట్ సెంటర్స్ అన్ని అన్ని రకాల క్యాప్స్ కానీ ప్రతి ఒక్క షాప్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి.
అన్ని ఉన్నాయి, అవైలబుల్ ఉన్నాయి. ఐస్ ఐస్ క్రీమ్ కూడా, అరే ఐస్ క్రీమ్ కూడా ఉన్నాయి కదరా,
ఈ ఐస్ క్రీమ్ ఉన్న దగ్గర మన ఊర్లలోకి వస్తాను, పబ్లిక్ ఉన్న దగ్గర ఇట్లాంటి కామన్.
ఒక ఐస్ క్రీమ్ తీసుకోరాదు బావా.
ఐస్ క్రీమ్ కాదు కానీ మా మమ్మీకి కానీ గర్ల్ ఫ్రెండ్ ఉంటే ఎప్పుడా నా బ్యాంగిల్స్ తీసుకో. ఉన్నా నీ గర్ల్ ఫ్రెండ్?
ఏ గర్ల్ ఫ్రెండ్ లేదు, నో గర్ల్ ఫ్రెండ్స్ మావా.
No no you single.
Yeah ఈ single I'm though.
February fourteen అయితే వాడు సింగిల్ అంటాడు.
ఏ ఫిబ్రవరి ఫోర్టీన్ వస్తుంది రా, నో గర్ల్ ఫ్రెండ్స్, only only మా my friends.
ఏ మా నైన్టీస్ బ్యాచెస్ అంతా ఎప్పుడు singles. Friends, only friends.
Yeah yeah మా ఫ్రెండ్సే మాకు ఎక్కువ.
Okay
దేవస్థానం సంబంధించిన అయితే ఇగో ప్రసాదం ఉన్నది. ఇక లడ్డు ఇరవై రూపాయలట, పులిహోర ఇరవై అట, రవ్వ కేసరి కూడా ఇరవై రూపాయలట. మా ఒక పులిహోర తీసుకోరాదురా.
తీసుకుందాం, లోపల వేసి తీసుకుందాం. లోపలికైతే వందా
ఇప్పుడు దేవుని దగ్గరికి ఇక్కడ దర్శనం చేసుకున్నాక తీసుకుంటావా? ఆ
దర్శనం.
ఇగో మన వెయ్యి స్తంభ వెయ్యి స్తంభాల గుడి.
వెయ్యి స్తంభాల గుడి అంటే మన వరంగల్ సంబంధించింది, దాని పిక్చర్ ఇక్కడ వేసారు. సో ఇక్కడ
ఖిలా వరంగల్ మామ అది.
ఖిలా వరంగల్, ఖుష్ మహల్, ఆ మండల్ temple
ఆ రూట్ మ్యాప్ అన్నట్టు ఇది. ఏ ఇక్కడ కాకతీయ రుద్రేశ్వర రామప్ప దేవాలయం మనం వచ్చింది గుడి నేమ్.
గుడి పేరు అనేది.
ఆ
ఎక్స్కర్షన్ కి వచ్చిన పిల్లలు స్టూడెంట్స్ అయితే ఉన్నారు వాళ్ళు.
స్టూడెంట్స్ ఇవాళ
ఇప్పుడు చాలా సందడి సందడి ఉన్నది రామప్పలు అయితే. చూసారు ఎట్లా పోతారో చిల్డ్రన్స్. చాలా మంది వచ్చారు, రెండు బస్సులలో అయితే వచ్చారు. పోతే అక్కడ ఒకసారి అటు పోందా, అటు అవుట్ సైడ్ పోందా.
ఈ స్కూల్
ఇక్కడ మర్రి చెట్టు ఉన్నది చూసినావా?
మర్రి చెట్టు ఇది ఎన్ని సంవత్సరాలు అవుతుందో మామ, అసలు ఎన్ని సంవత్సరాలు ఉంటుందిరా?
మరి అది ఎన్ని సంవత్సరాల్లో తెలియదు మర్రి చెట్టు అయితే. ఇప్పుడైతే నీడ మాత్రం మంచిగా ఉన్నది ఇక్కడ. సో ఈ రుద్రేశ్వర ఆలయం అంటే I mean రామప్పల ఇది ఇదైతే మంచి నీడకైతే ఇది ఒక మంచి ప్లేస్ అయితే ఉన్నది.
మనం
మంచిగా విశ్రాంతి తీసుకునేటట్టు అయితే ఉన్నది ఇక్కడ అయితే. ఊగలు ఊడలు పట్టుకొని ఊగి అంటే ఒకప్పుడు ఊగేది, ఫస్ట్ వచ్చినప్పుడు అప్పుడు ఊగేది, కానీ ఇప్పుడు ఊగాలంటే మాత్రం మస్తు కష్టంగా ఉంటుంది.
ఇక నేను ఊడబట్టుకుని ఊగాలారా?
ఊరా ఓకే.
ఇక ఊడబట్టుకుని ఊగుతాడు.
మరి తినుకుతాడు ఇట్లా ఊగడానికి తినుకుతాడు, బలం లేదు ఎందుకంటే వయసు అయిపోయింది.
అబ్బో బాగా సరిపోతలేదు, వయసు కాదురా.
సో ఫ్రెండ్స్ ఇక్కడైతే ఇంత పెద్ద మర్రి చెట్టు ఉన్నది, మంచిగా కూర్చోవడానికి రెండు బెంచ్లు అయితే ఉన్నాయి. మనం చరాంస రిలీజ్ రిలీఫ్ తీసుకోవచ్చు.
ఏ రెండు ఈ ఈ రెండు బెంచ్లు అనేది మన కోసమా, ఒకటి నీకు ఒకటి నాకు రా.
కానీ నిజంగా చెప్పాలంటే
ఈ ప్లేస్ లో రెండు చెట్లు ఒకే దగ్గర ఉన్నాయి. అసలు రెండు చెట్లు ఇట్లా సేమ్ ఉన్నాయండి మామ, ఇట్లా అంటే దగ్గర దగ్గర ఇళ్ళ.
అంటే చెట్టు పెరిగింది, మళ్ళీ ఆ చెట్టు నుంచి డైరెక్ట్ మళ్ళీ తాడి చెట్టు పెరిగింది. అంటే అది అల్లకెళ్ళి అది మిస్టరీ అన్నట్టు.
అవును,
అది మళ్ళీ ఒక మొక్క నుంచి మళ్ళీ వేరే మొక్క వచ్చినట్టు అది
అయితే ఇవి రెండు వేరు వేరు డిఫరెంట్ మొక్కలు కాదు, కాకపోతే అట్లా ఎట్లా అన్నట్టు అసలు.
అది ఎట్లయిందంటే అది దైవ రహస్యం, ఇట్లాంటి మనం మనం తెలుసుకోలేము ఇక అది అంతే. ఇక అంటే అది ఒక చూడదగ్గది అన్నట్టు అది.
అవును, కొత్తగా ఉంది ఇక్కడ.
ఇక ఇలాగైతే పోతాను ఇక.
ఇగో ఎంట్రన్స్ అయితే అవుతాను.
That is Ramappa, ఇది వరల్డ్ వైజ్.
World voice. అరే మామ, ఇగో ఇది గుడికి సంబంధించిన మొత్తం సరౌండింగ్ అనేది ఇది గోడ, ఇది వాల్.
అంటే అప్పుడు ఎట్లా వాళ్ళు పరాడు గోడ లెక్క అన్నట్టు.
ఆ అవును, ఇది గుడిది మొత్తం.
ఓకే,
ఆ మొత్తం టోటల్ బండే.
అప్పుడు అట్లా నిర్మించారు. అప్పుడు వెనకటి కాకతీయ కట్టడాలు ఈ విధంగా అయితే ఉంటాయి.
ఓ ఇది ఇక్కడికి ఒక నాలుగైదు సార్లు వచ్చిన నేను
ఈ లోపలైతే ఇసుక చూడు ఎట్లున్నదో.
చిన్నప్పుడా. చిన్నప్పుడు స్కూల్ ఉన్నప్పుడు మా టెన్త్ క్లాసులు ఉన్నప్పుడు తీసుకొచ్చారు మమ్మల్ని. ఫస్ట్ టైం అదే ఫస్ట్ టైం వచ్చిన.
కాకతీయ కట్టడాలు ఆ టైంలో ఏ మెషిన్లు కానీ ఎట్లాంటి టెక్నాలజీ లేకుండా అయితే ఇట్లయితే నిర్మించారు. సో ఇప్పటి జనరేషన్ కంటే అప్పుడు ఎంత గొప్పదో మనం తెలుసుకోవచ్చు దీన్ని బట్టి.
ఇది ఇది అవును, ఇది ఓన్లీ మిషన్స్ అని కాకుండా జనరల్ గా మనుషులే చెక్కిర్రు ఇది.
మనుషులు చెక్కి ఏ టెక్నాలజీ లేకుండా ఆ టైంలో అంత బలంతో ఎట్లాంటి మిషన్స్ లేకుండా అప్పటి కట్టడాలు, వాళ్ళు అద్భుతమైన మనుషులు, అప్పటి వాతావరణం, ఆ కల్చరే వేరు. దాని ఇది చెక్కిన మహానుభావుడు ఎవరు అరుదైన కళ అన్నట్టు ఇదంతా ఈ యొక్క గుడి.
కాకతీయులు
అందుకే దీనికి ఎంత స్పెషాలిటీ ఇప్పటి వరకు కూడా ఇక్కడ వస్తూనే ఉంటారంటే
చెక్కు చెదరలే. ఇది కట్టి నాకు తెలిసి అయితే ఒక ఏ శతాబ్దం అంటే పద్నాలుగు వందల శతాబ్దం మామ.
ఇదా.
అవును, పద్నాలుగు వందల శతాబ్దం అంటే ఇప్పుడు ఈ గుడి కట్టి ఎనిమిది వందల సంవత్సరాలు అవుతుంది.
ఓకే, ఎనిమిది వందల సంవత్సరాల నాటి చరిత్ర ఉన్నది అన్నట్టు ఈ గుడికి, అంతేనా?
అవును. ఆ ఇంతవరకు కూడా గుడి చెక్కు చెదరలేదు మామ, ఏది ఇరిగిపోవుడు అలాంటి ఏం జరగలేదు.
సో ప్రతి ఒక్క స్టూడెంట్ ఇక్కడికి రావాల్సిందే.
ఆ, ఇక్కడ లిపిలో రాసి ఉన్నది మామ, ఆల్రెడీ సంస్కృతంలో రాసి ఉన్నది.
అదే అదే అది లిపున్న భాష, కాకపోతే అది సంస్కృతం అది.
ఆ సంస్కృతం మనకు తెలియదు కదా.
యా
ఇక్కడ గుడి చరిత్ర సంబంధించి టోటల్ గా రాసి ఉన్నారు ఆల్రెడీ.
సో ఫ్రెండ్స్ అది ఇప్పుడైతే మనం ఇంకా ముందు ఫ్రంట్కి అయితే వెళ్దాం. సో ఫ్రెండ్స్ హైదరాబాద్ నుంచి అయితే వచ్చిరట వీళ్ళు. హైదరాబాద్ నుంచి మామూలుగా నైన్త్ టెన్త్ బ్యాచ్ అయితే వచ్చిరట. సో లోపల ఇక్కడ శివలింగం అయితే ఉన్నది.
ఏంటిదిరా?
లోపల నంది ఉన్నది. ఆ నంది దగ్గర ఇప్పుడైతే ఫొటోస్ అయితే దిగుతారు మన వాళ్ళు.
అవునవును, ఇగో గుడి గుడికి డైరెక్ట్ ఎంట్రన్స్ కే ఎదురుగానే ఉన్నది నంది.
అంటే శివునికి ఎదురుగా ఎప్పటికీ నంది ఉంటాయి కదా, సో అక్కడైతే ఫొటోస్ అయితే దిగుతారు.
ఆ శివునికి ఎదురుగా నంది ఉంటది అంటారు కదా, నంది ఉన్నది ఆల్రెడీ.
ఫొటోస్ అయితే దిగుతారు. ఓకే సరే అయితే మళ్ళా మనం శివుని దగ్గరికి అయితే వెళ్ళిపోయి అది కూడా ఒకసారి చూపెడదాం.
ఇక గుడి పక్కనే చిన్నగా బ్రహ్మసూత్ర లింగం అనేది ఉన్నది.
సో ఇక్కడ కూడా వచ్చి ఇక్కడ కొబ్బరికాయ ఇక్కడ కూడా కొట్టుకుంటారు, ఈ దేవుని కూడా దర్శించుకుంటారు. తర్వాత లోపల శివలింగం ఉన్నది. ఆ దీన్ని ఏమంటారు?
అవును, బ్రహ్మసూత్ర లింగం.
బ్రహ్మసూత్ర లింగం అంట అయితే. ఓకే ఓకే మీ శివలింగం మరి తెలియదు ఇప్పుడు ఏదైనా కూడా అదే లింగం షేపులు ఉంటాయి కదా, లింగాలు ఎన్నో రకాలు ఉన్నాయి.
అవునవును, మేము శివలింగం అనే శివలింగం అనే. ఆ, అవును అవును. ఇది మనకు ఎట్లా తెలుస్తుంది అంటే ఇప్పుడు చెప్పింది ఉన్నది
గీతలు ఉన్నాయి,
ఇగో ఈ గీతలు కాబట్టి బ్రహ్మసూత్ర లింగం అని గుర్తు.
చూసినా.
గీతలు ఏమంట
ఆహా, గీ గీతలు చేయట.
పక్కనే గుడి పక్కనే కొంచెం ఈడ ఇదేంటిది ఇక్కడ ఇది
ముందుకు రాగానే ఒక చిన్న బావి లెక్క ఉన్నది.
ఈ బావిలో చూపిస్తే సరిగ్గా అయితే ఒకసారి చూపెట్టి బావిలా మొత్తం కాయిన్సే ఉన్నాయి అలా.
కాయిన్స్ ఎందుకు వేసిర్రు చెప్పు మామ.
అంటే జనరల్ గా అయితే నాకు తెలిసినంత వరకు అయితే కొన్ని కోరికలు నెరవేరడానికి అయితే వీళ్ళైతే కాయిన్స్ వేసి మొక్కుకుంటారు. సో ఇది అదే అనుకుంటాను, ఎందుకంటే అన్ని కాయిన్స్ ఉన్నాయి అలా. ఆ బాగానే ఉన్నాయి కాయిన్స్.
అవునవును, కాయిన్స్ బాగానే మంది వేసిర్రు.
ఆ క్లోజ్ అయితే వేసిర్రు ఆ బావిని అయితే, అది బాయే ఇక మొత్తానికి అయితే మనం ఇప్పుడు గుళ్ళకైతే వచ్చినాం.
సో
ఇక్కడ గుడి ప్రాంగణం అయితే మొత్తం ఇంటర్ఫేస్ అయితే ఇక్కడ వినాయకుడు అయితే ఇటు ఉన్నాడు, వినాయకుడు మళ్ళీ అట ఉన్నాడు.
గుళ్ళకైతే ఎంట్రన్స్ ఇస్తాను.
ఆ
లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ వినాయకుడు ఉన్నాడు కదా.
ఈ మెట్లు ఈ మొత్తం బండే. ఇక్కడ ఏది ఏ ఒక్కటి బయట మొత్తం ఆర్గానిక్, ఏ నుంచి బయట బయట నుంచి వచ్చి మళ్ళీ దీన్ని అప్డేట్ చేసేది అయితే ఏం లేదు.
ఏ అవునవును, పురాతన కాలంలో ఎట్లున్నదో అట్లనే ఉన్నది.
వాళ్ళు పురాతనం ఎట్లున్నదో ఇప్పుడు అంతే ఉన్నది అవే. సో మొత్తానికైతే ఇప్పుడు రామప్ప మనం ఇప్పుడు లోపట గుళ్ళు ఉన్నాం. ఇక్కడ చూస్తే మొత్తం అసలు ఎంత చల్లదనం అంటే మనం ఏసీలో పెట్టినా కూడా ఉండదు, అంత కూల్ ఉన్నది లోపల, అంత చల్లగా వాతావరణం చాలా అంటే చాలా కూల్, మంచి పాజిటివిటీ ఉన్నది.
చాలా చల్లగా ఉంది.
సో మనం ఇప్పుడు అయ్యగారు అయితే అక్కడ కూర్చున్నాడు. మన శివలింగాన్ని ఇక్కడి నుంచి చూసుకున్నట్టయితే మన శివలింగం కనబడుతుంది దేవుడు.
అవునవును అవును.
ఈ శివలింగానికి చాలా పెద్ద గుర్తింపు, పెద్ద ప్రత్యేకత, కాకతీయులు నిర్మించిన అటువంటి ఆ కళాఖండం ఈ రామప్ప. సో దేవుని అయితే దర్శించుకొని మనం ఇక్కడి నుంచి అయితే మళ్ళీ వెళ్దాం.
ఇట్లాంటి కళనైతే మనం చూడలేము ఇక. సో ఫ్రెండ్స్ ఇక్కడైతే ఒక మన ఏంటంటే ఒక చిన్న గుడి ఉన్నది. గుడిలో ఒక దేవుడు ఉన్నాడు. ఆ దేవుడు పేరేందైతే మనకైతే తెలియదు.
దేవుడు ఉన్నాడు తెలియదు.
ఎల్లో ఒక విగ్రహం ఉన్నది. ఈ ఈ దేవత ఏంటిదో మనకు కూడా మనకు తెలియదు. సో ఇట్లా అన్ని చుట్టూ సైడ్ సరౌండింగ్ లో మొత్తం చిన్న చిన్న దేవుళ్ళు అయితే ఉన్నారు. వాళ్ళ కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి.
అవును,
మనకి ఇప్పుడు మనకు అంత తెలియదు వెనకటి పాలన కాబట్టి. సో ఇక్కడ ఇంతటి వైఖరి, ఇంత మంచి కళ, ఇంత మంచి అద్భుతమైనటువంటి ఇంత పిల్లర్ అయితే మనం ఇప్పుడు మనం చూడలేము. దీన్ని మనం ఫ్యూచర్లో మనం ఎన్నటికైనా చూడలేము కాబట్టి
దీన్ని
ఆ మీదికి అంత పెద్ద బండలు అవన్నీ ఎట్లా తీసుకుపోయారు?
అది ఎట్లా తీసుకొని పోయారు ఆ కాలంలో, ఆ టెక్నాలజీ లేదు అసలు, ఆ కథ ఏందో అర్థం కాదు.
ఇప్పటికి ఒక మిస్టరీ.
అదొక మిస్టరీ.
ఇది మిస్టరీ. ఇది గుడి ఇట్లా వెనక వెనక పక్కల ఇట్లా చుట్టుపక్కల అయితే చూసుకున్నట్లయితే మన ఏనుగు శిల్పాలు అయితే ఇట్లా చెక్ అవుతున్నాయి.
అవును,
ఇది చూసుకున్నట్లయితే మొత్తం ఇక్కడ అదేంటిది అప్పుడు వాటిని ఏమో అంటారు కదా ఇట్లా నాట్యం నాట్యం చేసే వాళ్ళు అట్లా ఉంటారు కదా, వాళ్ళది వాళ్ళకి మొత్తం అట్లా శిల్పాలు అన్నీ చెక్కి ఉన్నాయి అన్నట్టు.
డోల్ డోల్. అవునవును. ఇది గుడికి సంబంధించినది. ఇగో వెనక భాగం ఇది మామ. ఇక్కడ గిట్లా గుడికి వెనక భాగంలో గిట్లా మూడు స్టెప్పులు లెక్క డిజైన్ చేసిర్రు. ఏంటి చెప్పురా ఇది?
డిజైన్ చేసారు అంటే ఏంటి చెప్పాలంటే మనకు అంత క్లారిటీగా తెలియదు కాబట్టి, కొన్ని ఏండ్ల శతాబ్దాల కిందిది కాబట్టి ఇట్లా మనం
ఒకదానికి సంబంధించి ఒకటి డిజైన్ చేసుకుంటేనే వేరు కదా మామ.
ఈ అరుదైన శిల్పాలను మనం చూసి ఆనందపడడమే. సో డిజైన్ ఎట్లయితే మంచిగా ఉన్నది, అద్భుతమైన డిజైన్. ఆ టైంలో ఏ ఏ ఇంజనీర్ లేరు, ఎవరు లేరు, కానీ ఇంత ఎక్సలెంట్గా డిజైన్ అంటే అసలు వాళ్ళకి మొక్కాలి.
ఎవరు లేరు
అక్కడైతే ఇప్పుడు సరౌండింగ్ అయితే మొత్తం అక్కడి నుంచి అక్కడి వరకు చుట్టూ మొత్తం గుడి దీని సర్కిల్ మొత్తం కంచేసారు.
చుట్టుపక్కల మొత్తం. అవును
ఆ కంచె కంచె అవతల అంటే కంచెకి ఇట్లా లోపల నుంచి దేవునికి సంబంధించిన ల్యాండ్ అన్నట్టు.
అవును.
సో అవుట్ సైడ్ మొత్తం ఇట్లా పొలాలు వేసారు. చూడడానికి అయితే చాలా అందంగా కనబడుతుంది. సో
అక్కడ ఇక్కడ గుళ్ళ కూడా మొత్తం అన్ని బండలు పెట్టి ఉన్నాయి కదా.
అంటే ఇక్కడ కొన్ని అంటే కొన్ని పురాతనం కదా, కొన్ని కూలి కూలి ఉన్నాయి కాబట్టి కొన్ని బండలు అక్కడక్కడ పెట్టారు అన్నట్టు ఇక.
అవునవును, ఈ పాత బండలే అట్లా పెట్టి ఇంట్లోనే ఉంచిర్రు కదా మామ.
ఉంచిరా. అవును.
అవును
సో ఒకసారి మనకి నంది ఒకసారి చూపెడతాం మీకు.
శివుని ఎదురుగా నంది ఉంటుంది.
ఎస్, శివుడి ఎదురుగా నంది ఉంటుంది. ఆ నందిని ఒకసారి మీకు దాని గురించి విశ్లేషిస్తాను. శివుని ఎదురుగానైతే ఇప్పుడైతే ఇక్కడ నంది అవుతున్నది. ఎందుకంటే నంది దగ్గరకు వచ్చి కొంతమంది ఇట్లా చెవులు చెప్పి కొన్ని కోరికలు అయితే కోరుకుంటారు. సో నంది చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉన్నదో. అంటే దీన్ని మనోళ్ళు అంటే ఇది మన వాళ్ళు పురాతనంలో చేసినటువంటి దాన్నే కానీ దీన్ని కొంచెం అప్డేట్ చేసి ఈ బండి అనేది మార్చారు కదా.
అవునవును, జరుగుతాయి కదా.
నిజంగా ఇక్కడ ఒక నందే ఉన్నట్టే ఉన్నది ఇక్కడ శిల్పం.
నందిని.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం ఈ రామప్పకు సంబంధించినటువంటి అయితే వ్లాగ్ అయితే క్లోజ్ అయిపోయింది.
మనం నెక్స్ట్ లక్కవరం వీడియో తోటి అయితే మళ్ళీ కలుద్దాం.
మళ్ళీ కలుద్దాం. మరిన్ని మ- మంచి వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Thank you friends, bye.
Bye.